Welcome to Sriksha's Kitchen. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ కాజు చికెన్ ఫ్రై. దీనికోసం ముందుగా మసాలా పొడిని సిద్ధం చేసుకోవాలి. ఒక ప్యాన్లో ధనియాలు 2 స్పూన్లు, దాల్చిన చెక్క కొద్దిగా, జాపత్రి, అనాస పువ్వు, యాలకులు, లవంగాలు, మరాఠీ మొగ్గ, మిరియాలు అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక కసూరి మేతి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకొని చల్లారాక మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 5-6 పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను 250 గ్రామ్స్ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. అందులోకి 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, రుచికి సరిపడినంత ఉప్పు, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక ప్యాన్లో 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చికెన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నూనె ఇలా పైకి తేలాక ముందుగా సిద్ధం చేసుకున్న మసాలా పొడిని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు కలుపుకొని వేయించిన జీడిపప్పు, వేయించిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా నిమ్మరసము, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కాజు చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. Thanks for watching Sriksha's Kitchen. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.